రాష్ట్ర ప్రభుత్వము బీసీ, ఎస్సీ, ఎస్టీ విద్యార్థుల యొక్క ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వడానికి నాటకాలు ఆడుతుంది. అరే ఏం అర్థం కాదు. రాష్ట్ర ప్రభుత్వము, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 20 నెలలు గడుస్తుంది, 20 రూపాయలు కూడా విడుదల చేయలేదు. ఏం తమాషా ఉందా? పక్క రాష్ట్రమైన ఆంధ్రప్రదేశ్లో ఈ 20 నెలల కాలంలో 3,000 కోట్లు చంద్రబాబు విడుదల చేశారు. ఆయన నూశాన నేర్చుకోవాలి. రేవంత్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత 2,20,000 కోట్ల అప్పులు తెచ్చింది, 2,20,000 కోట్ల ఆదాయం వచ్చింది, 4,40,000 కోట్లు ఆదాయం వస్తే ఒక్క 10 రూపాయలు కూడా రిలీజ్ చేయడం సిగ్గుందా ప్రభుత్వానికి? ముఖ్యమంత్రి ఈ భట్టి విక్రమార్క ఉన్నాడు, ఆయన ఒక హాస్టల్ విద్యార్థిగా చదువుకొని వచ్చిండు, మన పేద కుటుంబాల నుంచి వచ్చిన వ్యక్తి. ఆయనకన్నా ఉండాలి ఆలోచన. అరే మా ఎస్సీ ఎస్టీ బీసీలు ఇంజనీరింగ్ చదువుతున్నారు, మెడిసిన్ చదువుతున్నారు, పీజీ చదువుతున్నారు, డిగ్రీ చదువుతున్నారు, వీళ్ళ ఫీజులు ఇవ్వాలి, వీళ్ళు చదువుకోవాలని లేదా?
ఉమాకాంత్ దగ్గర.
ఇది ఒకటి. ఈ పేద కులాలు బీసీ ఎస్సీ ఎస్టీలు ఉన్నత చదువులు చదువుతుంటే ఈ అగ్రకుల ప్రభుత్వాలు ఓర్వలేకపోతున్నాయి. ఈ స్కీమ్ని ఎట్లా తీయాలని ఆలోచిస్తున్నారు. రేవంత్ రెడ్డికి వార్నింగ్ ఇస్తున్నాం, ఈ స్కీమ్ను తీయాలని గతంలో అనేక మంది ట్రై చేసిండ్రు. రోశయ్య ట్రై చేసిండు, కిరణ్ కుమార్ రెడ్డి ట్రై చేసిండు, దించేసినాం పక్కకని దించిన వాళ్ళ పదవులకి. నువ్వు ఈ స్కీమ్ జోలికి వస్తే ఖబర్దార్, నిన్ను కూడా వెంటాడతాం వేటాడతామని చెప్పి హెచ్చరిస్తున్నాను. నీ ముఖ్యమంత్రి పదవి కాపాడుకో. నువ్వేం చిన్న ఏజ్లో వచ్చినావు, ఎగురుకుంటా దుక్కుకుంటా ముఖ్యమంత్రి పదవి చేస్తున్నావు, మాకు హ్యాపీ ఉన్నది. కానీ మా ప్రజల సమస్యలు పరిష్కారం చేయి. నువ్వు దుంకు, బస్సులు దుంకు, టేబుల్కి దుంకు, అవన్నీ నువ్వు స్పోర్ట్స్ మెన్ బాగా చేస్తున్నావు. కానీ ఫీజులు ఇవ్వకుండా మాతోటి చెలగాట మారితే మాత్రం ఖబర్దార్, నిన్ను వదిలిపెట్టమని చెప్పి హెచ్చరిస్తున్నాం. ఏం మా పేద కులాలు ఇంజనీర్లు కావద్దా, డాక్టర్లు కావద్దా, సివిల్స్ ఐఏఎస్ ఐపీఎస్ కావద్దా? చదువుకుంటే ఎందుకు ఓర్వలేకపోతున్నావు? ఏం తమాషా ఉందా? ఖబర్దార్, వెంటనే 8 రోజుల్లో లాస్ట్ ఇయర్ ఎన్ని ఇబ్బందులు, 2 నెలల నుంచి పిల్లలు కాంగ్రెస్ వస్తే మా ఫీజు వస్తాయని అనుకున్నారు. వచ్చిన నుంచి స్కీమ్ను ఎట్లా చేయాలని చూస్తున్నారు, మీరు ఎట్లా కానీ పెడదామని చూస్తున్నారు. ఎట్లా ఈ మధ్య ట్రస్ట్ బ్యాంక్ అని చెప్పింది. ట్రస్ట్ బ్యాంక్ ఎందుకు ఏర్పాటు చేస్తారు? ఏం బిచ్చమా బీసీలకు ఎస్సీలకు ఇచ్చేది? కేంద్ర ప్రభుత్వం ఎస్సీ ఎస్టీలకు ఇస్తుంది, నువ్వు ఇచ్చేది బీసీలకు మైనార్టీలకి. ఈ ఇచ్చే డబ్బు కూడా ఇవ్వకుండా ట్రస్ట్ బ్యాంక్ ఏర్పాటు చేస్తే బిచ్చం ఇస్తావా? ఎవరితో బిచ్చం అనుకుంటాం మేము? మా హక్కు అది. విద్య అనేది రాజ్యాంగబద్ధమైన హక్కు. మేము అనేక పోరాటాలు చేసి ఫీజు రియంబర్స్మెంట్ స్కీమ్ పెట్టించుకున్నారు. ఈ స్కీమ్ను పెట్టిన తర్వాత గుడిసెలు ఉండేటోళ్ళు, ఊళ్ళల్లో లేబర్ పని చేసేటోళ్ళు కూడా ఉన్నత చదువులు చదువుతున్నారు. ఆ చదువులు చదువుతున్నటువంటి పిల్లలకు మీరు డబ్బులు ఇవ్వకుండా, చదువు కొనసాగించకుండా గండి కొడదామని చూస్తే ఖబర్దార్, నేను మిమ్మల్ని వదిలిపెట్టనని చెప్పి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నా. వెంటనే ఇవ్వకపోతే మాత్రం రామకృష్ణ కూడా మాట్లాడతాము.
We want! We want! We want! We want! We want! We want!
బకాయిలు వెంటనే! ఫీజుల బకాయిలు వెంటనే! ఫీజుల వెంటనే! ఫీజుల బకాయిలు వెంటనే! We want! We want! We want! We want!
We want! We want! We want!